నమస్తే, నేను మీ సతీష్. ఉన్నట్టుండి వైసీపీ నేతలకు ఉప ముఖ్యమంత్రి pawan kalyan పైన అత్యంత ప్రేమ అనురాగాలు పుట్టుకొచ్చినాయి. మరి ఈ క్రమంలోనే ఎన్డీఏ రథసారథిగా pawan kalyan ఉండాలి అంటూ కూడా వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా ట్వీట్ చేస్తున్నటువంటి వైనం కూడా ఏపీ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి pawan kalyan పైన ఉన్నట్లుండి ఇంత ప్రేమ ఒలకబోయడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? మరి ఈ రకంగా వైసీపీ చేస్తున్నటువంటి ఈ రాజకీయం వెనకాతల ఏమైనా కుట్రకోణం దాగుందా అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు.
సార్, సహజంగా ఏ ప్రతిపక్షమైనా కూడా వాళ్ళకు ఉండేటువంటి అధికార పక్షం, పాలక పక్షం ఏదైతే ఉంటుందో వాళ్ళు చేసే తప్పులే ఉంటాయి, వాళ్ళని ఏ రకంగా విమర్శిద్దాము, వాళ్ళ తప్పులు ఏ విధంగా చూపిద్దామని చూస్తారు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పరిస్థితి దానికి చాలా భిన్నంగా కనిపిస్తూ ఉంది. ఎన్డీఏ కూటమి ఒక పక్కన చంద్రబాబు గారు, pawan kalyan గారు, ఈ పొత్తు అనేటువంటిది ఇంకొక పదేళ్ల పాటు ఇలాగే ఉంటుంది అని చెప్పి pawan kalyan గారు అయితే ప్రతి సమావేశంలో ఆయన బహిరంగంగానే చెప్తా ఉన్నారు. మరి ఈ రోజున వైసీపీ నేతలేమో పూర్తిగా ఎన్డీఏ అనేటువంటిది దానికి రథసారథిగా pawan kalyan ఉండాలి అని చెప్పి వాళ్ళ మీద ఇంతకాలం కూడా విరుచుకుపడ్డారు, పవన్ కళ్యాణ్ని విమర్శించారు, ఆయన వ్యక్తిత్వ హననానికి కూడా పాల్పడినటువంటి వాళ్ళు ఈ రోజున ఆయన మీద ఈ ప్రేమ ఒలకపోయడాన్ని ఎలా చూడాలి?
సతీష్ గారు, ఎవరింటికైనా పెద్దని ఎవరు నిర్ణయించుకుంటారండి? వాళ్ళ కుటుంబ సభ్యులు నిర్ణయించుకుంటారు ఎవరింటికి ఎవరు పెద్దగా ఉండాలనేది. పక్కింటి కుటుంబంలో కూడా పక్కి పక్క కుటుంబంలో ఇంటి పెద్ద ఎవరు ఉండాలని నిర్ణయించేది మనం కాదు కదండి, ఆ కుటుంబ సభ్యులు నిర్ణయించుకుంటారు. ఇప్పుడు ysrcp చాలా పెద్ద సంక్షోభంలో ఉందండి. సంక్షోభం అంటే మామూలు సంక్షోభం కాదు. అసలు ఆ పార్టీలో అధిపతిగా, అది నాయకుడిగా ఉండటానికి జగన్మోహన్ రెడ్డికి ఏ విధమైనటువంటి నాయకత్వ లక్షణాలు లేవు అనేది ఇవాళ పార్టీ క్యాడర్లోనే కాదు, ఆయన పక్కన తిరుగుతున్న నాయకుల్లో కూడా వచ్చేసింది. షర్మిల గారు కూడా చెబుతుంది, ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తన పార్టీని పటిష్టం చేయటానికి, తన నాయకత్వ లక్షణాలని పెంచుకోవటానికి, తన స్థాయిని పెంచుకోవటానికి ఉపయోగపడాలండి. అది ఎప్పుడైనా ఒక రాజ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక పార్టీ ఓడిపోయినప్పుడు కూడా ఆ పార్టీ ఓడిపోయిన నాయకుడు ప్రజా తీర్పును మేము శిరసా వహిస్తామని చెప్పటం ద్వారా తన స్థాయిని ప్రజల ముందు నిలబెట్టుకుంటాడు. మీరు మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టినా మీ ప్రతినిధిగా మా బాధ్యతలు నెరవేరుస్తామని. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట ఈ మాట రాలేదు. అది చాలా పెద్ద తీవ్రమైన అంశం అన్నమాట. ప్రజలు గమనిస్తానే ఉన్నారు. ప్రజలే కాదు, వాళ్ళ సొంత పార్టీ నాయకులు కూడా గమనిస్తున్నారు. ఆయన ప్రతిదీ కూడా సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నాడు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది పోయి సెల్ఫ్ గోల్ కొట్టుకుని తను పార్టీని బలహీనం చేశాడు, తన ప్రతిష్టని దెబ్బతీసుకున్నాడు, తన పటిష్టతను కూడా దెబ్బతీసుకున్నాడు, నాయకత్వ పటిష్టతని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ పార్టీ నడపడానికి ఏ విధంగా తగడు. ముఖ్యమంత్రిగా ఎవడైనా ఉండగలుగుతాడు సార్. పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యల తరపున మీరు చెప్పారు చూసారా, ఎప్పుడైనా ప్రజా సమస్యల్ని లేకపోతే ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూ తమ స్థాయిని పెంచుకుంటారు. కానీ ఇవాళ ఆయన ఆ స్థాయిలో లేడు. అసలు అసెంబ్లీకి అడుగు కూడా పెట్టలేదు. సమావేశాలు జరుగుతుంటే ఒక సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు కురుక్షేత్రం జరుగుతుందండి. వీరుడైనాడు కురుక్షేత్రంలోకి వెళ్ళి పోరాడతాడు, ఉత్తర యుద్ధభూమిలో ఉంటాడు.
యుద్ధ భూమిలోకి వెళ్ళి
ఉత్తర కుమారుడు కోటలో కూర్చుని ప్రగల్భాలు పలుకుతాడు. ఉత్తర కుమారుడు వీరుడా లేకపోతే అభిమన్యుడు వీరుడా? వెళ్ళిపోయి చనిపోయినా కూడా యుద్ధభూమిలో చనిపోయాడు. ఎప్పుడైనా శాసనసభనే అతను వెళ్ళలేని పరిస్థితికి తెచ్చాడంటే, తర్వాత కొత్తగా ఎమ్మెల్యేలు అయ్యి కనీసం వాళ్ళు మోజుగా వెళ్ళి మా సమస్యలు చెప్పుకుంటామని అంటే వాళ్ళ నాయకత్వ లక్షణాలు కూడా పార్టీని, నియోజకవర్గాల్లో వాళ్ళ పరిస్థితిని కూడా బలహీనపరిచాడు. ఇది పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న సంక్షోభం. ఈ సంక్షోభాన్ని తట్టుకోలేక ఇవాళ ఈ మా ఇల్లు అంటుకుంది, ఈ మంట తీసుకెళ్లి పక్కాళ్ళ ఇంటికి అంటించాలన్న దృక్పథం కనబడుతుంది. ఇప్పుడు మీరు చెప్పిన ఈ రెండు ట్వీట్స్ లో వీళ్ళకి పెద్ద సమస్య వచ్చింది. చెప్పి చూస్తున్నారు, ఎవరికి చెప్తే చాదస్తం మొగుడు చెప్తే వినడు, గిల్లితే ఏడుస్తాడని. అక్కడ కూడా ఇప్పుడు పేర్ని నాని లాంటి అతను చెప్పాడు, కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి కూడా చెప్పాడు, ఇలాంటి వాళ్ళు మహేష్ రెడ్డి చెప్పాడు, కాసు మహేష్ రెడ్డి. మన పార్టీలో పరిపాలన లోపాలు జరిగినాయి, ఇవాళ కూడా కొన్ని లోపాలు ఉన్నాయి, ముఖ్యంగా వ్యవస్థీకృతంగా ఉన్నాయి. రెండోది ఏమో కుటుంబ పరంగా జగన్మోహన్ రెడ్డి కుటుంబంలోనే సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాడు, ఇంట గెలిచి రచ్చగలవమంటారు, ముందు దాన్ని సామరస్యంగా పరిష్కరించుకోమని పేర్ని నాని చెప్పాడు. కానీ సామరస్యంగా పరిష్కరించుకోకపోగా ఆయన చెప్పిన నాలుగైదు రోజుల్లోనే ఆయన అక్కడ షేర్స్ విషయంలో నేషనల్ ట్రిబ్యునల్లో కేసు వేశాడు, చెల్లి మీద తల్లి మీద. ఇచ్చిన షేర్లు కూడా రద్దు చేసి మళ్ళీ మాకు ఇవ్వమని. ఈ రకం తర్వాత మొన్న స్వయంగా ఒప్పుకున్నాడు, మా కుటుంబంలో అంతర్గతంగా విభేదాలు ఉన్న మాట వాస్తవం అని. రెండోది తర్వాత హత్యా నేరాలు కూడా కుటుంబంలో ఇప్పుడు కార్పెట్ కింద కంకాళాలాగా అనేక సమస్యలకు తోడు ఇలాంటి క్రిమినల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. దీంతో ఇవాళ పార్టీ ప్రతిష్ట పూర్తిగా మసకబారిపోయింది. గతంలో అంటే ఆ హత్యని chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద వేసి దాన్ని రాజకీయ లబ్ధి పొందగలిగాడు. మొన్న కూడా ప్రయత్నించినా ప్రతిసారి మోసపోరు కదండి ప్రజలు. అట్లా ఈ విధంగా ఏ అవకాశాన్ని కూడా ఆయన సెల్ఫ్ గోల్ కొట్టుకుని ysrcp పార్టీ ఇప్పుడు మొన్న ఆమె వాసిరెడ్డి పద్మ వచ్చి ఏం చెప్పిందండి, జగన్మోహన్ రెడ్డిలో ఒక రాజకీయ పార్టీని నడిపే ఒక్క లక్షణం కూడా లేదు, ఒక్క నాయకత్వ క్వాలిటీ ఆయనలో లేదు, ఆయన చెప్పేది ఒకటి చేసేది ఒకటి, ద్వంద్వ వైఖరి ఉంది ఆయనలో అని చెప్పింది. తర్వాత ఇప్పుడు షర్మిల గారు ఏం చెప్పింది, నువ్వు పదకొండు సీట్లు ఇచ్చినా నలభై పర్సెంట్ రాక నీకు ఓటు పర్సెంటేజ్ ఉందని నువ్వు చెప్పుకుంటున్నా కూడా ఇవాళ ప్రజా సమస్యలను నువ్వు శాసనసభలో ప్రస్తావించలేకపోతున్నావు. ఎందుకంటే నువ్వు చేసిన అవినీతికి సంబంధించిన రుజువులు వాళ్ళు అక్కడ అసెంబ్లీలో చూపిస్తే నువ్వు తట్టుకోలేవు, నువ్వు తల ఎత్తుకోలేవు, అందుకే నువ్వు శాసనసభను బహిష్కరించి బయటపడి తిరుగుతున్నావు. కానీ ఒక జాతీయ పార్టీ అధ్యక్షురాలుగా నాకు సీట్లు ఓట్లు ముఖ్యం కాదు, ప్రజల సంక్షేమం ముఖ్యం, ప్రజల సమస్యలను నేను ప్రభుత్వం ముందు ఎప్పుడైనా తీసుకొస్తాను. ఇంకొకటి చెప్పింది, నువ్వు ఒక అన్నగా కూడా నాకు ఒక నైతిక బాధ్యత, నైతికంగా నీకు ఆ విలువ కూడా లేదు, చెల్లెల మీద వ్యక్తిత్వ హననం చేస్తా అసభ్యమైన పోస్టింగులు నీ సొంత సోషల్ మీడియా వాళ్ళతో డబ్బులు ఇచ్చి పెట్టిస్తున్నావు అంటే నీకన్నా chandrababu naidu గారు వెయ్యి రెట్లు బెటరు అని అది ఆమె చెప్పిన దానికి తగ్గట్టుగానే chandrababu naidu గారు ఎవరి మీదైనా సరే, ఎవరు పెట్టినా సరే, ఏ పార్టీ ఆ పార్టీ కాదు, మహిళల మీద అసభ్యమైన పోస్టింగులు పెడితే తప్పకుండా చర్యలు తీసుకుంటాము. నేను ఇది శాసనసభ ద్వారా పోలీసులకు కూడా నేను ఆదేశాలు ఇస్తున్నాను. తర్వాత ఇంకోటి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా షర్మిల గారి మీద, సునీతారెడ్డి గారి మీద కూడా పోస్టింగ్లు కంటిన్యూ అవుతున్నాయి. అవి ఎవరో చేయట్లేదు, ఎవరు తెలుగుదేశం వాళ్ళు ఇంకో పక్షం చేయట్లా, ysrcp వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ఎట్లాగో మన మీద దృష్టి పెట్టడం లేదు కాబట్టి. తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఫ్రెష్గా కూడా షర్మిల గారు ఆస్తి వాటా ఇవ్వనన్నా కూడా తిరుగుబాటు చేస్తుంది కాబట్టి ఆమెను బయటకు తిరగకుండా నైతికంగా దెబ్బ కొట్టాలని వ్యక్తిత్వ హననానికి పెడితే కూడా అది కూడా ప్రత్యేకంగా మెన్షన్ చేశాడు చంద్రబాబు గారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళా కుటుంబ సభ్యుల మీద ఎవరి మీద పెట్టినా మేము చర్య తీసుకుంటామని చెప్పాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో వచ్చిన అవకాశాలని పోగొట్టుకుని తను జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఎదురు తిరిగి నీ నాయకత్వాన్ని పక్కకు తొలగిస్తామని చెప్పలేరు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే తల్లినైనా గౌరవాధ్యక్ష పదవి నుంచి తప్పించాడు, కానీ వీళ్ళల్లో ఆ ధైర్యం లేదు. ఎందుకంటే విజయసాయి రెడ్డి కానీ అంబటి రాంబాబు కానీ ఇప్పటికి కూడా ఇంత పరిస్థితి, ఆయన పదకొండు స్థానాలకు దిగజారినా, ప్రతిపక్ష నాయకుడిగా కోల్పోయినా, ప్రజా అభిప్రాయ ప్రజాభిమానాన్ని పొందలేక విఫలమవుతున్నా, పార్టీ అధ్యక్షుడిగా నువ్వు ఉంటావని తగదు అని చెప్పలేక ఈ chandrababu naidu గారు pawan kalyan ఒక్క మాట మీద నడుస్తున్నారు, ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా. వీళ్ళ ఇద్దరి మధ్యలో తేడాలు సృష్టిస్తే కనుక కూటమి విఫలమవుద్దనే ఒక ప్రయత్నం. ఆ ఎలక్షన్ ముందు కూడా మీకు గుర్తు తెచ్చుకోండి, వీళ్ళిద్దరూ ఐక్యంగా వాళ్ళు చర్చలు జరుపుతుంటే కూటమి ఏర్పాటుకి అనేక రకాలుగా విమర్శలు చేశారు. వీళ్ళకి సంబంధం లేదు అది, అంటే విఫలం చేయటానికి, స్పర్ధలు సృష్టించడానికి. ఇంకో విషయం, pawan kalyan గారి మీద ఆయన పిల్లలు అని రకరకాలుగా మాట్లాడిన రోజు విజయసాయి రెడ్డి, అంబటి రాంబాబు ఏమయ్యారండి? ఒక గౌరవనీయమైన వ్యక్తి, అతను janasena అధ్యక్షుడు, నువ్వు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తివి, అతని మీద అట్లా మాట్లాడొచ్చా అన్న వ్యక్తులు. తర్వాత పవన్ కళ్యాణ్ని శాసనసభ గేటును కూడా తాకనివ్వన్న వ్యక్తులు ఇవాళ రాష్ట్రానికి నాయకత్వం వహించమని అంబటి రాంబాబు ఎలా చెబుతాడండి? డెబ్బై మూడు ఏళ్ళు ఆయన కన్నా డెబ్బై ఐదు ఏళ్ళు ఆ రోజు ఇతనికి అతను అర్హత లేదన్నారు వీళ్ళందరూ. గేటునే తాకనివ్వనన్న వాళ్ళు ఇవాళ రాష్ట్రాన్ని నాయకత్వం వహించమని ప్రోత్సహిస్తున్నారంటే వాళ్ళ స్వార్థం కోసం, వీళ్ళ మధ్యలో విభేదాలు సృష్టించడం కోసం. ఇంకోటి మీరు ఇక్కడ గమనించండి, విజయసాయి రెడ్డి రాజ్యసభ మెంబరు, ఆయనకి జాతీయ స్థాయి రాజకీయాలు తెలుసు. ఈ ఎన్డీఏ కూటమిని chandrababu naidu గారి కన్నా కూడా ఈయన్ని ప్రముఖ పాత్ర వహించమంటున్నాడు కదా, మోడీ గారి స్థానంలో కూడా ఉండమని ఎందుకు చెప్పలేకపోతున్నాడు? chandrababu naidu గారిది సెకండ్ ప్లేస్, అక్కడ థర్డ్ ప్లేస్ అంతే కదా, జాతీయ స్థాయిలో సెకండ్ థర్డ్ లో ఉన్నాడు. అసలు ఫస్ట్ లో ఎందుకు అంటలేదు? ఎందుకు అంత దౌర్భాగ్యపు మాట మాట్లాడతాడు? నిజంగా ఆయన మీద ప్రేమ ఉంటే మోడీ గారు తాత్కాలిక అంటే ఒక నామమాత్ర ప్రధానిగా ఉంటాడు, పవన్ కళ్యాణ్కి జాతీయ స్థాయి ఇమేజ్ ఉంది కాబట్టి ఎన్డీఏ కన్వీనర్గా ఈయన ఉంచమని కూడా అడగొచ్చు కదా.
అంతేకాకుండా ఇక్కడ ఇంకొకటి, డెబ్బై ఐదేళ్ల ముసలి అయినా అని చెప్పేసి అని chandrababu naidu గారిని మరి అరవై ఏడేళ్ల విజయసాయి రెడ్డి.
అది నేను అదే అడగబోతున్నా. విజయసాయి రెడ్డి ఏమన్నా యువకుడా? ఇప్పుడు ఆయన పొటెన్సీ ఉంటే ఉండొచ్చు, అంటే ఆయనకి ఇప్పటికీ తండ్రి ఆయన ఒక వివాదంలో ఇరుక్కున్నాడు, డిఎన్ఏ టెస్ట్ కూడా అడిగారు, అంటే తండ్రి అవ్వటానికి ఆయనకి శక్తి ఉందని అనుకుందాం అనుకుందాం మరి వెళ్ళి ఆ డిఎన్ఏ టెస్ట్ చేయించుకుని ఆ పిల్లాడు నా పిల్లాడు అని ఎందుకు చెప్పలేకపోయాడు? ఇప్పుడు ఆయన ఏమన్నా ఈ నవ యువకుడా? ఆయన తెల్లగడ్డం వేసుకుని తెల్ల జుట్టు వేసుకుని సింపిరి ఇదిలో సామెత చెప్తారు, కెటిల్ వెళ్ళి బొగ్గుని ఎక్కిరించినట్టు నల్లగా ఉండవని, లేకపోతే బొగ్గు వచ్చి కెటిల్ని ఎక్కిరించిందని. అట్లాగే ఆయన ఏమన్నా నవయువకుడా? లేకపోతే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా నవయువకుడా? ఆయన యాభై ఏళ్ళు పైబడిన వ్యక్తే కదా. కానీ ఇంకోటి అండి, శ్రీశ్రీ అన్నట్టు కొంతమంది వృద్ధులు కొంతమంది యువకులు పుట్టుకతోనే వృద్ధులు అని ఇప్పుడు ఆయన చేసింది వృద్ధాప్య పనే చేశాడు రాష్ట్రానికి. ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ చూపించలేకపోయాడు, ప్రజల జీవితాల్లో మార్పులు తేలేకపోయాడు, ప్రజల న్యాయ నిర్ణేతలుగా మారి నువ్వు పనికిరావు ముఖ్యమంత్రి పదవి కానీ కూడా ఆయన్ని పదకొండు స్థానాలకి పరిమితం చేసినప్పుడు ఈవెన్ విజయసాయి రెడ్డి మొన్న నెల్లూరు నుంచి ఫస్ట్ టైం ప్రజా జీవితం నుంచి పోటీ చేసి చిత్తు చిత్తుగా ఓడిపోయాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతిలో, ఆయన సొంత జిల్లాలో. కాబట్టి ఇవాళ ఎన్డీఏ నాయకత్వాన్ని ఎవరు చెప్పాలన్న విషయం ఈ నిర్ణయించక్కర్లా. తను నెల్లూరు జిల్లాలో గెలిచి వస్తే అది బాగుండేది. అందులోనూ మోడీ గారికి సంబంధించిన కూటమి ప్రభుత్వంలో ఇతను ఏళ్ళు పెడుతున్నాడంటే ఓ రకంగా కూటమి ప్రభుత్వంలో కూడా ప్రమేయం చేసుకుంటున్నాడని మనం భావించాల్సి వస్తుంది. ఇట్లాంటిది ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. వీళ్ళు చేస్తున్న కుట్ర ఒక్క వీళ్ళిద్దరే కాదండి, నిన్న మొన్న Jaggayyapeta municipal corporation council meeting జరిగితే ఆ కౌన్సిల్ మీటింగ్లో వైసీపీ వాళ్ళు chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఫోటో అన్ని ఆఫీసుల్లో ఉంటుంది కదండి, అక్కడ pawan kalyan గారి ఫోటో ఎందుకు పెట్టలేదని అడిగారంట. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు ఏమడిగారంటే, అవును మేము పెడతాము, ఎప్పుడు పెట్టాలో ఎక్కడ పెట్టాలో మాకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, వాళ్ళలో ఒక్కళ్ళ ఫోటో కూడా మీరు ఎందుకు పెట్టలేదు, కనీసం బలహీన వర్గాలకు చెందిన కూడా ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులు చేశారు, కనీసం వాళ్ళ ఫోటో అన్నా ఎక్కడన్నా పెట్టిన దాఖలా ఉందండి. అట్లా వాళ్ళు అడిగి వాళ్ళు ఒక డీటెయిల్ సమా అంటే ఈ కుట్ర అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారండి. ఏమీ లేదు, కూటమిలో లుకలుకలు తీసుకురావాలి. లేకపోతే ఇప్పుడు ysrcp పార్టీ ఉండదు, ysrcp పార్టీ ఏకమొత్తంగా వెళ్ళి షర్మిల పార్టీలో చేరిపోతారనేది కూడా ఇప్పుడు వాళ్ళకి భయం వచ్చేసింది. షర్మిల ప్రతి అవకాశాన్ని నాయకత్వాన్ని బలపరుచుకుంది, తన స్థాయిని పెంచుకుంది. ఇక ysrcp మనుగడ ఆంధ్రప్రదేశ్లో ఉండదు అనేది ఒక నిర్ణయం నాయకులకి వచ్చింది, కార్యకర్తలకు వచ్చింది. ఇక ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేయలేక పక్కింటో అన్న సెగ, పక్కింటికన్నా కాల్ చేస్తే ముందు ఓ పని అయిపోద్దని. కానీ ఆ ప్రయత్నాలు ఫలించవండి. pawan kalyan గారికి తెలుసు ఆయన అనుభవం ఎంత, ఆయన వయసు ఎంత, భవిష్యత్తులో ఎట్లాంటి కార్యక్రమాలు ఇంకా తనకు భవిష్యత్తు ఎంత ఉందనేది. కాబట్టి ఆయన మోడీ గారిని కానీ chandrababu naidu గారు కానీ ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చుకుంటూనే ఆయన స్థానాన్ని ఆయన కాపాడుకుంటాడు. వాళ్ళు కూడా ఒక నవయువకుడిగా మళ్ళీ ఇతను రెండో తరం నాయకుడిగా గ్రూమ్ చేస్తారు. అందుకు వీళ్ళ ప్రమేయం అక్కర్ల, వీళ్ళ ట్వీట్లు వీళ్ళు చేసుకోవాల్సిందల్లా జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ప్రతి అవకాశాన్ని ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతున్నాడు అనేది సమీక్షించుకోవాలి.
Right, thank you.
Thank you Satish గారు, వీక్షకులకు.